Welcome to Syera Media. మనం ఇప్పుడు మెదక్లోని మాచవరం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మాచవరం గ్రామంలో అంటే పచ్చళ్ళు అంటే చాలా ఫేమస్ అని తెలుస్తుంది. ఎవరికైనా ఎండాకాలం అంటే పచ్చళ్ళే గుర్తొస్తుంటాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పచ్చళ్ళు ఉన్నాయి. సో ఒకసారి ఏమేం పచ్చళ్ళు ఉన్నాయో, ఎలాంటి డిఫరెంట్ టైప్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
ఆహా ఏమి రుచి, భలే పసందు, కమ్మటి రుచి గల పచ్చళ్ళు, గుమగుమలాడే వంటకాలు, అలాగే అరిసెలు, లడ్డూలు, భక్ష్యాలు, ఖరాబుద్ది మురుకులు, ఇతర పిండి వంటలు ఆదుర్స్ ఎక్కడో కాదు, మెదక్ మండలం మాచవరం గ్రామంలో హోటల్లో దొరుకుతాయి. చెన్నపాటి సరిత పలహారాల శాల నిర్వహించడంతో పాటు పిండి వంటలు కూడా తయారు చేస్తున్నారు. స్థానికంగానే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి ఆర్డర్లు వెల్లువెత్తుతాయి. ఈ క్రమంలో పచ్చళ్ల తయారీని ప్రారంభించారు. గ్రామానికి చెందిన పలువురు విదేశాల్లో ఉన్న తమ కుటుంబ సభ్యులు, బంధువులకు పంపిస్తున్నారు. ఈమె తయారు చేసే పిండి వంటలు, పచ్చళ్ళు రుచికరంగా ఉండటంతో ఎంతోమంది మాచవరానికి వచ్చి కొనుగోలు చేసి తీసుకెళ్తున్నారు. కుటుంబ సభ్యుల సహకారంతో ముందడుగు వేస్తూ ఆదాయం ఆర్జిస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
చూసాం కదా, మనం ఇప్పుడు లోపలికి వచ్చేసాం. మరి పచ్చళ్ళు ఒక- అన్ని టైప్స్ ఉన్నాయి. మరి ఎలా ఉన్నాయి, మరి ఏమేమి, ఆ, ఎన్ని టైప్స్ ఉన్నాయి పచ్చళ్ళు, ఇంకా ఫుడ్ ఐటమ్స్, స్నాక్స్ ఐటమ్స్ ఏమున్నాయో ఒకసారి ఆమెని ఒకసారి కనుక్కుందాం. హాయ్ అండి.
హాయ్ అండి.
ఆ, ఇక్కడ ఈ ఊర్లో మాచాపురంలో అంటే పచ్చళ్ళు అంటే ఫేమస్ అని అందరు చెప్తుంటారు. మరి ఏమేమి డిఫరెంట్ టైప్స్ పచ్చళ్ళు ఏమేమి ఉన్నాయో మరి చెప్పగలుగుతారు ఒకసారి?
ఉన్నాయండి. మా దగ్గర అన్ని రకాల పచ్చళ్ళు ఉంటాయి. ఆహ్,
ఏమున్నాయి అసలుకి టైప్స్ అనేసి?
టైప్స్ వచ్చేసి గోంగూర పచ్చడి,
గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి ఇక్కడ, నిమ్మకాయ,
గోంగూర పచ్చడి ఇక్కడ ఉంది. గోంగూర, నిమ్మకాయ, తర్వాత ఇది మామిడికాయ అండి, ఇది పండు మిరపకాయ, టొమాటో, ఉసిరి, అక్కడ అల్లం పచ్చడి, తర్వాత వెల్లుల్లి కారం.
మామిడికాయ పచ్చడి, పండు మిరపకాయ, టొమాటో, ఉసిరికాయ, అల్లం పచ్చడి, వెల్లుల్లి కారం.
ఇంకా వెరైటీస్ కూడా ఇంకా ఉంటాయండి.
ఓకే. మరి ఫుడ్ ఐటమ్స్లో ఏమేమి ఉన్నాయండి అసలుకి?
ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి బూందీ లడ్డు,
బూందీ లడ్డు,
మురుకులు, బూ బూందీ, చుడువా అటుకులు, తర్వాత వచ్చేసి అప్పాలు, కారపూస, పోలేలు ఆర్డర్ పైన అట్లా చేస్తుంటాం.
మురుకులు, హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
పోలేలు ఎప్పుడు భక్షాలు, భక్షాలు అంటారు కదా.
ఓకే. ఓకే. భక్షాలు, పోలేలు అంటుంటారు. మరి వెజ్‌లో ఇవన్నీ ఉన్నాయి. నాన్ వెజ్‌లో ఏమేమి ఉన్నాయి మరి డిఫరెంట్ టైప్స్‌లో?
నాన్ వెజ్ వచ్చి పికిల్స్, నా మటన్, చికెన్, ఫిష్ ఎప్పుడు ఉంటాయి.
Mutton, chicken, fish.
Fish
ఇప్పుడు మటన్, చికెన్, ఫిష్ మనం ఆర్డర్ చేసుకొని తీసుకుంటాం కదా! ఎన్ని ఎన్ని రోజుల వరకు నిల్వ ఉంటాయి అవి మన ఇంట్లో?
ఒక టూ మంత్స్ అయితే బాగుంటాయండి. ఆ తర్వాత ఎట్లయినా కరెక్ట్ కాదు, ఒక టూ మంత్స్ వరకు తినొచ్చు.
టూ మంత్స్ వరకు ఉంటాయి. మరి ఎంత కాస్ట్ అంటున్నారు ఇప్పుడు హాఫ్ కేజీకి ఏదైనా పచ్చడి?
కేజీ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ మటన్ వచ్చి, ఫిష్ వచ్చేసి థౌజండ్, చికెన్ వచ్చి ఎయిట్ హండ్రెడ్.
ఆ! ఫిష్ వచ్చి థౌ థౌసండ్. చికెన్ వచ్చి ఎయిట్ హండ్రెడ్. మరి ఇవన్నీ ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు దీనికి సంబంధించిన అన్ని వస్తువులు మనం?
మేము ఇవన్నీ ఐటమ్స్ అన్నీ మాకు కావాల్సిన సరుకులన్నీ బేగం బజార్ నుండి తెచ్చుకుంటామండి. బేగం బజార్ నుండి తెచ్చుకొని ఇక్కడే మొత్తము, ఇక్కడే మాకు స్టోర్ ఉంది ఇక్కడ.
హ్మ్.
అయితే మొత్తం మేమే అన్నీ తెచ్చేసుకొని మేమే ఇక్కడ ఓన్లీ వర్కర్స్ మాత్రమే ఇక్కడికి వస్తారు. అన్నీ ఇక్కడే మొత్తం ఇక్కడే లోపల రెడీ అయిపోతాయి మొత్తం.
హ్మ్. ఎంతమంది వర్కర్స్ ఇక్కడ పనిచేస్తారు ఇక్కడ ఇప్పుడు వీటికి?
ఎంత లేదన్నా ఒక six seven members regular రెగ్యులర్గా ఉంటారు.
Six, seven members. ఓహ్! ఆహ్, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు మరి ఇది మీరు చేయాలనే ఆలోచన మీరు?
ఇదా మేము వచ్చేసి ఈ పికిల్స్ ఇవన్నీ అయితే బాగా ఒక ఎయిట్ ఇయర్స్ అట్లా అయిందండి.
ఆ! ఎయిట్ ఇయర్స్ అయింది.
అంతకుముందు ఓన్లీ టిఫిన్ సెంటర్ ఉండేది.
ఓన్లీ టిఫిన్ సెంటర్ ఉండేది. మరి ఎలా వచ్చింది ఆలోచన ఈ పచ్చళ్ళు పెట్టాలనేసి అవన్నీ?
ఆ టిఫిన్ సెంటర్ ఉండేది, లడ్డు ఒకటి చేసేవాళ్ళం.
హ్మ్.
ఆ తర్వాత ఇంకా ఒకటి ఒకటి వాళ్ళు వీళ్ళు అడుగుతూ ఉంటే అట్లా అట్లా ఒకటి ఒకటి పెంచేసామన్నమాట.
ఒక్కొక్కటి అన్ని ఇంగా అన్ని రకాలుగా చేస్తున్నారు ఇప్పుడు.
స్నాక్స్ ఐటమ్స్ అన్నీ రెడీ చేయటము, పార్సల్ చేసి ప్యాకింగ్ చేసి ఇచ్చేసేయటం.
హ్మ్.
అట్లాగే క్యాటరింగ్లో కూడా చిన్న చిన్న క్యాటరింగ్స్ కూడా చేస్తున్నాం ఈ మధ్య.
హ్మ్.
ఒకటి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మెంబర్స్కి అట్లా.
ఎక్కువ ఏ పచ్చడి అమ్ముడు పడుతుంది ఇప్పుడు? ఎక్కువ ఏది పోతుంది సేల్ ఎక్కువైతే?
ఇప్పుడు సీజన్ కాబట్టి మ్యాంగో ఎక్కువ తీసుకెళ్తారు ఈ సీజన్ కాబట్టి.
ఆ! ఆ!
ఇక ఒక్కొక్కళ్ళ టేస్ట్ని బట్టి ఒక్కొక్కటి ఉంటుంది. పండు మిరపకాయ కొంతమంది బాగా ఇష్టపడతారు, ఎవరి ఇష్టాలను బట్టి వాళ్ళు తీసుకెళ్తుంటారు.
ఓకే. ఈ ఆలోచన వచ్చిందిగా మీకు పచ్చళ్ళ ఆలోచన. మీరు ఎక్కడి వరకు పంపిస్తున్నారు ఇప్పుడు? ఏ ఏ ప్రాంతాల వరకు మీరు?
ఇవి బయట బయట దేశాలకు కూడా వెళ్తుంటాయండి.
బయట దేశాలు కూడా వెళ్తూ ఉంటాయి. అంటే త్రూ ఆన్‌లైనా? లేకపోతే మీరు ఆఫ్‌లైనా? లేకపోతే ఎలా?
వాళ్ళే వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళి బయట ప్యాకింగ్ చేసుకుంటారు.
వాళ్ళు ఇక్కడికొచ్చి కొని తీసుకొని వెళ్తారనమాట.
మేము ప్యాక్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకుందాం అనుకుంటున్నాము. వాళ్ళు మనకి కాల్ చేసి చెప్తే మనమే పంపించేటట్టుగా అట్లా ప్లానింగ్లో ఉన్నాము.
ఆ! ఓకే. హ్మ్.
ఇది షాపు ఏ- అంటే ఏ టైంలో ఎక్కువ ఓపెన్ ఉంటుంది? ఎప్పుడెప్పుడు అందరు కొనడానికి?
మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ చేస్తామండి.
హ్మ్.
చేస్తే ఈవినింగ్ నైట్ వరకు ఓపెనే ఉంటుంది.
కమ్మటిగా మీరు కమ్మగా చేస్తున్నారు, రుచులు చాలా వస్తున్నాయి అని చెప్పిన మాకు టాక్ వచ్చింది కదా! మరి మీ అమ్మగారు ఎక్కువ మంచిగా తయారు చేస్తున్నారు, మీ వల్ల వచ్చిందా ఇది?
ఇది ఫస్ట్ నుంచి మా అమ్మా నాన్న హెల్ప్ వల్లే నేను ఇక్కడ వరకు వచ్చానండి. వాళ్ళ సహాయంతో నేను ఇక్కడ వరకు వచ్చాను.
హ్మ్. అంటే అమ్మవారు చాలా మంచిగా చేస్తుంది కాబట్టి ఇక్కడ అందరూ ఇష్టపడి తర్వాత ఆ!
హ్మ్. వాళ్ళ హెల్ప్ చాలా ఉంటుంది నాకు.
ఇష్టపడి మీ ఇక్కడ దాకా వచ్చింది.
ఆ!
ఇంక ఇన్ని ఇయర్స్ వరకు సాగుతుంది ఈ షాప్ అనేది.
అవును. అవును.
అంటే ఎప్పుడు ఓపెన్ ఉంటుందా ఈ షాపింగా?
ఎప్పుడు ఎన్ ఇక్కడ మాదే కదండి ఇదంతా, ఎప్పటికీ ఓపెనే ఉంటుంది.
హ్మ్. అంటే ఏ టైంలో ఎక్కువ సేల్ అవుతూ ఉంటుంది ఇది?
ఈవినింగ్ ఎక్కువ వస్తారండి. బయట నుండి, మెదక్ నుండి బాగా వస్తారు ఈవినింగ్ టైంలో.
మెదక్ నుంచి ఎక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ!
మెదకు ఈ చుట్టుపక్కల, ఈ మంబోజిపల్లి, రాంపూర్ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళు కూడా వస్తుంటారు.
ఫెస్టివల్ టైమ్స్‌లో ఓపెన్ ఉంటుందండి షాప్?
బాగుంట ఏ ఫెస్టివల్కి కూడా ఒక్కరోజు కూడా ఆపేయమండి.
ఏ ఫెస్టివల్ కూడా ఆపేయరు.
ఏ మా పెద్ద పండగ కదా సంక్రాంతికి కూడా అసలు బంద్ పెట్టలేదు ఇంతవరకు.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు నడవాల్సిందే.
అంటే ఇక్కడ ఎక్కువ ఏది ఫేమస్ అంటారు ఈ పచ్చళ్ళు ఎక్కువ మీరు చేసే దాంట్లో?
పచ్చ <chuckles> పచ్చళ్ళు వచ్చేసి గోంగూర బాగా తీసుకెళ్తారు.
గోంగూర ఎక్కువ తీసుకెళ్తుంటారు.
గోంగ గోంగూర తీసుకెళ్తుంటారు.
నాన్ వెజ్ మరి ఎక్కువ సేల్ అవుతుంటది.
చికెన్ బాగా పోతుందండి.
చికెన్ బాగా
చికెన్ బాగా తీసుకెళ్తారు. హాస్టల్లో ఉండే పిల్లలు అక్కడ కూరలు ఇష్టపడలేక చికెన్ పికిల్ తీసుకెళ్తుంటారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఎట్లా ఒక కుటుంబంలో ఎట్లా ఉంటామో అట్లా ఉంటామన్నమాట.
హ్మ్.
అందరూ బాగుంటారు మాతోటి. ఏదన్నా కొంచెం లేట్ అయినా ఆగి ఇది చేసుకుంటారు. బాగుంటాం అందరితోటి.
ఆ! ఈ ఫెస్టివల్ ఏదో జరుగుతుందన్నారు కదా ఇక్కడ వన్ ఇయర్‌కి.
వన్ సంక్రాంతి
సంక్రా ఆ! సంక్రాంతికి. అది ఎందుకు జరుగుతుంది అసలకి, ఏంటి దాని గురించి ఏంటి?
ఇప్పుడు వెనక వెనక నుండి కూడా పెద్ద ఫెస్టివల్ కదండి మాకు. వెనక ఫస్ట్ నుంచి కూడా సంక్రాంతి.
హ్మ్. కేక్ కటింగ్ అని ఎందుకు చేస్తుంటారు మరి అప్పుడు?
కేక్ కటింగ్ అనేది ఇప్పుడు చేయటం లేదండి. అప్పుడు తెలియక అప్పుడు చేశారేమో కానీ ఇప్పుడు భోగి మంటలు ఇవన్నీ బాగా చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భోగి రోజు
ఇప్పుడు ఈ ఒక్క బాక్స్ నిల్వ ఎన్ని రోజులు ఉంటుంది మనం తీసుకుంటుంటే?
పచ్చడండి మనము తడి తగలకుండా పెట్టేసుకుంటే వన్ ఇయర్ అయినా పాడవదు, బాగుం బాగుంటుంది.
హ్మ్. వన్ ఇయర్ అయినా పాడవదు. ఇప్పుడు హాఫ్ కేజీ అంటే ఎంత ఉంటుందండి?
ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి.
సుమారు five hundred five hundred grams.
ఫైవ్ hundred grams పెట్టి పెడతామండి.
ఎంత కాస్ట్ పడుతుంది దానికి?
వన్ ట్వంటీ ఉంటుంది.
వన్ ట్వంటీ పడుతుంది. చూస్తుంటే అన్నీ బాగున్నాయి. ఇంకా ఇంకేమేమి ఉన్నాయి మరి ఇంకా ఐటమ్స్?
ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి అన్నీ. మొన్నటి వరకు పెళ్ళిళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, రోజు ఏ రోజు ఆ రోజు ఇవ్వడము, పోలేలు ఇవన్నీ అట్లా బిజీ మూలాన కొంచెం తగ్గినాయి, ఇంకా లేకపోతే చాలా ఉంటాయి.
అంటే మీ పెళ్ళిళ్ళకి దేనికైనా కానీ ఆర్డర్ పెడితే అన్నీ ఒకసారి చేసి మీరు పంపిస్తారు.
చేసిస్తాం చేసిస్తాం థౌజండ్ పీసెస్ అంటే కూడా చేసిస్తాం.
హ్మ్.
అప్పుడు లడ్డు
అంటే మేము ఎంత ఆహ్, ఎంత చెప్పినా గానీ దాంట్లో మీరు చేసేసిస్తారు.
ఎంత చెప్పినా కానీ చేయడానికి రెడీగానే ఉంటాం. <chuckles> ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, వన్ ట్వంటీ ఉంటుంది బాక్స్ వచ్చేసి. ఇది ఇది ఎట్లా అంటే న్యాచురల్గా ఇంట్లో మనము ఫ్రెష్ ఆయిల్స్ వేసేసి డ్రై ఫ్రూట్స్ వేసి ఎట్లా చేస్తామండి.
హ్మ్. బయటైతే తెలవనా?
చాలా ఫేమస్ అండి, బాగా పోతుంది. టిఫిన్, ఇది టిఫిన్ సెంటర్ అనమాట. ఇది ట్వెల్వ్ వన్ వరకు టిఫిన్స్ నడుస్తుంది అనమాట.
ఓకే.
ఖచ్చితంగా టిఫిన్ చేసిన వాళ్ళు తర్వాత దాదాపుగా లడ్డు తింటుంటారు అనమాట.
అంటే అంత రుచిగా అంటే హెల్తీగా ఉంటది కాబట్టి మీరు మంచి ఆయిల్ యూజ్ చేస్తారు కాబట్టి ఎవరైనా తింటారు.
<chuckles> మంచి లడ్డు బాగా ఇది చేస్తారని.
అంటే మార్నింగ్ మీరు టిఫిన్స్ కూడా ఇక్కడ చేస్తూ ఉంటారా?
మార్నింగ్ సిక్స్ నుండి ట్వెల్వ్ వన్ వరకు టిఫిన్స్ అండి, బాగా నడుస్తుంది.
ఓకే.
ఏ పచ్చడైనా కానీ ఇప్పుడు నిమ్మకాయ ఒకటి సమ్మర్లో షార్టేజ్ ఉంటుందండి, దొరకదు.
అంటే హ్మ్. హ్మ్.
దొరకదని చెప్పి అడ్వాన్స్గా ప్లానెడ్గా నిమ్మకాయ ఒకటి, గోంగూర కూడా ఒక్కొక్క టైంలో దొరకదు.
ఓకే.
లేదు అనకుండా అడ్వాన్స్గా రెడీ చేసుకుంటాం.
అడ్వాన్స్‌గా రెడీ చేస్తారు.
అవి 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 టూ అయితే రెడీ చేసుకుంటాం అట్లా.
మ్యాంగో అయితే ఇంగ ఎప్పుడు ఇయర్‌లీ మొత్తం ఉంటది.
మ్యాంగో వచ్చేసి వన్ ఇయర్కి త్రీ టైమ్స్ అట్లా పెడతాం అనమాట.
వన్ ఇయర్‌కి త్రీ టైమ్స్ పెడతారు. అంటే అప్పుడు ఉండే కదా!
పెద్ద పెద్ద బ్యారెల్సే పెడతామండి.
మా ఓకే.
<laughs>
అంటే ఉండే కదా! సమ్మర్ అయిపోయినాక మామిడికాయలు మనకు దొరక
ఉండదు ఉండదు కాబట్టే కొంచెము త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి దొరుకుతాయండి, మధ్యలో కూడా దొరుకుతాయి కాయలు.
స్టోర్ చేసి ఆ!
దొరికి దొరికి పెట్టేస్తాం.
దొరికినప్పుడు మీరు అప్పుడే పెట్టేస్తారు ఒక్కసారి జార్‌లో మొత్తం.
ఫస్టే ఒక ఫైవ్ థౌజండ్ అట్లా పెట్టేసేస్తాం అనమాట.
హ్మ్.
తర్వాత ఇక దొరికినప్పుడు దొరికినట్టుగా సీజన్లో దొరికినప్పుడు అట్లా పెడతా ఉంటాం.
ఓకే. ఫస్ట్ మీరు ఇంక ఏ పచ్చళ్ళు స్టార్ట్ చేశారు? అంటే మీరు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు?
మేము టమాటో పికిల్ స్టార్ట్ చేసాం.
ఫస్ట్ టమాటా పికిల్ స్టార్ట్ చేశారు. అదే అందరూ ఇష్టపడి ఇంగా తిన్న కొద్దీ
టమాటో ఎక్కువ మా ఇంట్లో టమాటో ఉండేది, ఇంకా అట్లాగే అది తీసుకొచ్చి బయట పెట్టేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఇక ఇడ్లీలోకి అల్లం పచ్చడి చేస్తాం కదా, అల్లం పచ్చడి, వెల్లుల్లి కారము వెల్లుల్లి కారము ఇంకా అందరు హెల్త్కి మంచిదని చెప్పి ఉసిరికాయ అట్లా అన్ని అన్నీ చేస్తాం.
ఆ! వెల్లుల్లి కారం. ఉసిరికాయ. అంటే ఇక్కడ ఇడ్లీ అయి ఫేమస్ అని కూడా మేము విన్నాము.
అవునండి,
ఆ! ఇడ్లీ బావుంటదని ఎక్కువ అందరు ఇడ్లీ తింటుంటారని తెలిసింది.
ఇస్తారు. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ ఫేమసేనండి. ఇడ్లీ ఒకటి, తర్వాత egg dosa
Egg dosa, egg dosa famous.
famous, బాగా తింటారండి బయట నుండి వచ్చి.
Okay.
Idli అంటే ఇడ్లీ మీద గీ వేసి కారపొడి వేసి ఇస్తామన్నమాట, బాగా ఇష్టంగా తింటారనమాట.
Okay. ఇష్టంగా తిని తర్వాత మీరిగ పచ్చళ్ళు అవంతా స్టార్ట్ చేసి ఓకే.
<laughs> అవన్నీ తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ వాళ్ళు టిఫిన్స్కి వచ్చిన వాళ్ళే బాగా తీసుకెళ్తుంటారు.
ఆర్డర్ ఆర్డర్ వస్తుంటే ఆర్డర్ పెట్టుకున్న వస్తది.
ఆర్డర్ చెప్పి వెళ్తారు, ప్లస్ ఇట్లా రీటైల్గా కూడా తీసుకెళ్తుంటారు. మేము ఏ పికిల్స్ రెడీ చేసినా కానీ బయట ఏ ప్యాకింగ్లో కారం కూడా వాడకుండా ఓన్గా మిరపకాయలు తీసుకొని మేమే రెడీ చేసుకొని మేమే ఈ పచ్చళ్ళల్లోకి వాడతాము.
హ్మ్. హ్మ్. ఓహ్! మీరే ఓన్‌గా రెడీ చేస్తారు.
మేమే అన్నీ మేమే రెడీ చేసుకో, ఎక్కడ ఏవి కూడా ఏ ప్యాకింగ్ అనేది వాడమన్నమాట.
అంటే వేరే ఇంకే బ్రాండ్స్‌లో యూజ్ చేయకుండా. ఆ! అంటే హెల్తీగా అన్నీ హెల్తీగా చేస్తున్నారు మీరు ప్రతి పచ్చళ్ళు ఏదైనా గానీ.
అన్నీ హెల్తీగానే.
అంటే బయట ఇప్పుడు హాస్టల్‌లో ఉన్నవాళ్ళు గూడా ఎక్కువ ఫుడ్‌కి ఆహ్, అలవాటు కాని వాళ్ళు గూడా పచ్చళ్ళకి ఇష్టపడుతుంటారు చిన్న పిల్లలైన హాస్టల్‌లో. సో, మీరు ఇవి అన్నీ అందరికి పంపిస్తుంటారు. పక్కా ప్రాంతాలు ఉన్న వాళ్ళందరూ వస్తుంటారా ఇక్కడికి?
ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు వస్తుంటారు, హైదరాబాద్ నుండి వస్తుంటారు, బాగా తీసుకెళ్తుంటారు, ఫోన్లు చేస్తుంటారు.
హ్మ్.
ఏమైనా ఫంక్షన్స్ అప్పుడు అట్లా వచ్చినప్పుడు ముందుగానే ఫోన్లు చేసి చెప్తారు.
హ్మ్.
చేస్తే ప్యాక్ చేసి కాటన్లో పెట్టేస్తాం, తీసుకెళ్ళిపోతారు.
హ్మ్.
ప్రత్యేకంగా చెప్పాలంటే syera media వాళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రతిసారి కూడా ఏవి తీసుకున్నా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మేము ఇష్టపడి తింటాము. మా కుటుంబ సభ్యులందరూ కూడా బాగుంటాయి. మేము ప్రతిసారి వచ్చి ఐటమ్స్, ఈ ఐటమ్ అని కాదు, ఏ ఐటమ్ చూసినా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము ఇక్కడ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాం. ప్రతిసారి టేస్ట్ మారదు, అలాగా ఉంటుంది. సో మా ఇంట్లో పిల్లలు ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది టేస్ట్కి. ఇక్కడ ఇక్కడ కాదు, మా హైదరాబాద్లో ఉన్న మా రిలేటివ్స్ కూడా పంపిస్తుంటారు. రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయి. సామాన్య వ్యక్తులు కూడా చూసే తినేలాగా రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయి. టేస్ట్ మాత్రం బాగుంటుందండి చాలా.
ఇక్కడైతే నా పేరు అరుణ్. అయితే మేము మెదక్ టౌన్, మెదక్ టౌన్లో ఉంటాం మేము. అది ఇక్కడ ఉన్నప్పుడు పికిల్స్ అయితే మేము తీసుకెళ్తాము, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. ఏ అంటే న్యాచురల్గా చేస్తారు. ఏదైనా సరే, ఏ ప్రోడక్ట్ అయినా సరే మనకు రీజనబుల్ రేటు ఉంటుంది. మా రిలేటివ్స్ కానీ ఇక్కడున్న వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి మేము పంపిస్తాము. డెఫినెట్లీ ఇదైతే రీజనబుల్ రేట్లో ఉంటాయి. డెఫినెట్లీ తీసుకోవాల్సిన ఐటమ్స్ ఇవి, బాగుంటుంది. ఇక్కడ మేము పికిల్స్ తీసుకుంటాము, లడ్డూస్ తీసుకుంటాము, అరిసెలు తీసుకుంటాము, ప్రతి ఒక్కటి తీసుకుంటాము.
చూసాం కదా, ప్రతి పచ్చళ్ళు మన తను చెప్తూ ఉంటే ఎన్నో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పచ్చళ్ళు కనిపిస్తున్నాయి ఇక్కడ. మామిడి పండు, ఇంకా గోంగూర, ఉసిరికాయ, అన్ని పచ్చళ్ళు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఓన్లీ వెజ్ అనే కాదు, నాన్ వెజ్ కూడా దొరుకుతుంది. నాన్ వెజ్ అని కాదు, మళ్ళీ మనకి స్నాక్స్ తినడానికి ఇంకా పోలేలు, ఇవన్నీ స్నాక్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. చాలా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. ఎప్పుడైనా కానీ డైలీ వన్ వీక్లో ఎప్పుడు హాలిడే లేకుండా ఎప్పుడైనా కానీ ఇక్కడికి మనం వచ్చి తీసుకోవచ్చు ఆఫ్లైన్లో. ఎప్పుడైనా కానీ మనం ఎక్కువ బయట ఇష్టపడేది జంక్ ఫుడ్, కానీ ఇలాంటి పచ్చళ్ళు, ఇలాంటి స్నాక్స్ తోటి మనం హెల్తీగా ఉండొచ్చు. సో మీరు ఎవరైనా కానీ ఇక్కడ రావాలనుకుంటే మెదక్లోని మాచవరంలో దొరుకుతున్నాయి ఇలాంటి పచ్చళ్ళు. ఓన్లీ పచ్చళ్ళనే కాదు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్నాక్స్ కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. ఎంతో తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. హాఫ్ కేజీ అయినా కిలో అయినా అని ఎంతైనా ఏవైనా కేజీలో తీసుకెళ్ళినా కానీ త్రీ మంత్స్ వరకు నిలువ ఉంటాయని తను చెప్తూ ఉంది. సో ఎవరైనా ఇక్కడికి వచ్చి మాచవరంలోని మెదక్లో మనం తీసుకోవచ్చు. కెమెరామెన్ సాయితో సంయుక్త.